నమస్కారం. డీకే బాస్ గడి వీడియోల పరంపరలో రెండో వీడియోకి స్వాగతం. ఈ వీడియోలో క్రైస్తవ మిషనరీలు ఆసుపత్రుల్లో అనారోగ్యంగా ఉన్నవారిని, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారిని, కష్టాల్లో ఉన్నవారిని చేరుకుంటున్నారు, వారిని క్రైస్తవ మతంలోకి మారుస్తున్నారు అని గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి పోస్టు. దీనిని ఇతను ఈ పోస్టుని పోస్ట్ చేస్తూ ఇతని పైన ఏం రాశాడయ్యా అంటే, అపోలో, యశోద వంటి హిందువుల ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం అందించి ముస్లింల్ని క్రైస్తవుల్ని కూడా హిందువులుగా మార్చితే సరిపోలేదా? దేశమంతా మంచి ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు ప్రభుత్వాలే కట్టిస్తే, మందులు వైద్యం అందిస్తే హిందువులు మతం మారకుండా ఉంటారా? అయినా ఈ దేశంలో, రాష్ట్రంలో మొదటి ఆసుపత్రి ఎవరు కట్టించారు? వైద్యం ఎవరు అందుబాటులోకి తెచ్చారు? చచ్చిన శవాల్ని ముట్టుకోరాదనే మన మతం ఎన్నడూ వైద్యం చేసింది? సాటి మనుషుల్ని పశువుల కన్నా హీనంగా చూసి ఊరవతల అంటరాని వాళ్ళగా నిలబెట్టిన మన మతం మానవత్వంతో ఉంటే కనీసం చచ్చాకైనా దేవుణ్ణి తాకనిస్తే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ముక్తి ఇవ్వం, విముక్తి ఇవ్వం, మా కాళ్ళ కింద బానిసలుగా ఉండమని ఇట్లాంటి చెత్త ప్రచారం చేస్తాం అని చెప్పి ఈయన పోస్ట్ పెట్టాడు. యథావిధిగా ముందు నుంచి ఈయన చెప్పింది చదువుకుంటూ వస్తే, అపోలో, యశోద వంటి హిందువుల ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం అందించి ముస్లింల్ని క్రైస్తవుల్ని కూడా హిందువులుగా మార్చితే పోలేదా? ఇప్పుడు అపోలో, యశోద అనేది హిందువుల ఆసుపత్రి అని ఎవరైనా చెప్పారా? ఆసుపత్రికి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అనేటువంటి మతాన్ని అంటగట్టాల్సిన అవసరం మాకు లేదు. ఆ పనే మిషనరీలు చేశాయి, అది తప్పని మేము చెప్తున్నాం. అంటే నువ్వు అది విని మమ్మల్ని ఆ తప్పు చేయమని అడుగుతున్నావు. ఏ యశోద హాస్పిటల్ అయినా, ఏ అపోలో హాస్పిటల్ అయినా, చివరికి ఏ గవర్నమెంట్ హాస్పిటల్ అయినా, చివరికి గుడి దగ్గర అన్నప్రసాదం ఇచ్చే సందర్భంలో అయినా సరే, నువ్వు ముస్లిం కాబట్టి నీకు అన్నం పెట్టాం, నీకు మందు ఇవ్వం, క్రిస్టియన్ కాబట్టి నీకు మందు ఇవ్వం అని ఏ డాక్టర్ అయినా చెప్తాడా? ఇది నువ్వు ఆలోచించుకోవాల్సిన విషయం. ఏదైనా పోస్ట్ పెట్టే ముందు కనీసం జ్ఞానం ఉండాలి. దేశమంతా మంచి ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు ప్రభుత్వాలే కట్టిస్తే, మందులు వైద్యం అందిస్తే హిందువులు మతం మారకుండా ఉంటారా? అంటే దేశమంతా ఆసుపత్రులు లేవా? మెడికల్ కాలేజీలు లేవా? ప్రభుత్వాలు లేవా? మందులు వైద్యం గవర్నమెంట్ అందించట్లేదా? హిందువులు ఎందుకు మతం మారుతున్నారు? కనీసం జ్ఞానం ఉందా? కనీసం నీకు దాని గురించి ఏమన్నా తెలుసా? నీకు సంతానం లేదా? yesu ని నమ్ముకో, సంతానం కలుగుతుందని చెప్తున్నాడు ఒకడు వచ్చి ఇంటికి. నువ్వు చస్తే నరకానికి పోతావు, నువ్వు మా దేవుణ్ణి నమ్ముకుంటేనే నరకంలో పడకుండా కాపాడబడతావని ఒక వెధవ చెప్తున్నాడు ఇంటికి వచ్చి. మా వాళ్ళు పిచ్చోళ్ళే మారుతున్నారు. ఎందుకని? వాళ్ళు నిజంగా తప్పు చేస్తున్నామేమో, ఏ దేవుడైనా ఒకటే అనేటువంటి సెక్యులర్ భావాలు ఎక్కువ కదా మాకు, అందుకని వీళ్ళు మతం మారుతున్నారు.
అదే సమయంలో వాళ్ళు వచ్చి సహజంగా అనారోగ్యంగా ఉండేటువంటి మనిషి ఎలా ఉంటాడు? బలహీనంగా ఉంటాడు. ఏది దొరికితే దాన్ని పట్టుకుని ఎట్లయినా ఈ కష్టం నుంచి బయటపడాలని ఆలోచిస్తూ ఉంటాడు ఏ మనిషి అయినా సరే. వారి దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను నమ్ముకుంటే నీ కష్టాల నుంచి బయటపడతావని చెప్తున్నారు. సో ఇది ఎంత దరిద్రమైనటువంటి మాట. నువ్వు ఎవరిని ఖండించాలి? హిందువుల్ని ఖండిస్తావా ఈ విషయంలో? అంటే ఇందులో కూడా నువ్వు కుల ప్రస్తావన, మత ప్రస్తావన లేకుండా బతకలేకపోతున్నావు. నువ్వు ఖండించాల్సింది వాళ్ళని. ఆ తర్వాత ఈ దేశంలో రాష్ట్రంలో మొదటి ఆసుపత్రి ఎవరు కట్టారు? వైద్యం ఎవరు అందుబాటులోకి తెచ్చారు? దేశంలో రాష్ట్రంలో మొదటి ఆసుపత్రి ఎవరు కట్టారండి? ఎవరు కట్టారు? ఎవరు డబ్బులతో కట్టారు? బ్రిటిషర్స్ వచ్చి బ్రిటిష్ వాళ్ళ డబ్బులతో కట్టారా? లేకపోతే క్రిస్టియన్స్ డబ్బులతో కట్టారా? హాస్పిటల్ అనేది ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరి డబ్బులు ఆ ట్యాక్సుల్లోంచి కడతారు. కేవలం హిందువుల డబ్బులతో కట్టారు, కేవలం క్రిస్టియన్ డబ్బులతో కట్టారని చెప్పగలవా నువ్వు? అంటే చెప్తున్నా కదండి, మినిమం ఆలోచన కూడా లేనటువంటి ఈ డీకే బాస్ అనే వ్యక్తి ఇలాంటివన్నీ పెడుతూ ఉంటాడు. దీని తర్వాత చచ్చిన శవాల్ని ముట్టుకోరాదనే మన మతం ఎన్నడూ వైద్యం చేసింది అంటే వీడి ఉద్దేశం ఏమిటంటే హిందువుగా ఉండేటువంటి వాడు ఎవడు ఇంతవరకు వైద్యం చేయలేదు అసలు. అంటే క్రిస్టియన్లు ముస్లింలే వైద్యాలు చేశారు ఈ రోజు వరకు. ఎప్పుడు వైద్యం చేసింది అని అడుగుతున్నాడు. అంటే భారతదేశానికి బ్రిటిషర్స్ రాకముందు భారతదేశంలో వైద్యం లేదు అసలు. భారతదేశానికి క్రిస్టియన్స్ రాకముందు భారతదేశంలో వైద్యం లేదు. సరే, ఇది కూడా వదిలేయండి, అన్నీ వదిలేయండి. ఈరోజు ప్రజెంట్ now డాక్టర్లు అందరూ కూడా ముస్లింలు క్రిస్టియన్లే వీళ్ళ లెక్క ప్రకారం. hindu అనేవాడు ఎవడు లేడు, hindu అనేవాడు ఎవడు వైద్యం చేయట్లేదు. అంటే ఎంత నీచంగా ఒక మనిషి మాట్లాడగలడు అంటానికి ఇది పరాకాష్ట. సాటి మనుషుల్ని పశువుల కన్నా హీనంగా చూసి ఊరవతల అంటరాని వాళ్ళుగా నిలబెట్టిన మన మతం మానవత్వంతో ఉంటే కనీసం చచ్చాకైనా దేవుణ్ణి తాకనిస్తే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? సాటి మనుషుల్ని పశువుల కన్నా హీనంగా చూసి వాళ్ళని ఎత్తుకెళ్ళి వేలం వేసి అమ్ముకున్న వాళ్ళు క్రిస్టియన్లు. ఆఫ్రికాలో 4 కోట్ల మంది అఫీషియల్గా చచ్చిపోయారు, బానిసలుగా చేసి వీళ్ళు అమ్మేయటం వల్ల చచ్చిపోయారు. వాళ్ళ పుస్తకాల్లో బానిసల్ని ఎలా ట్రీట్ చేయాలని విశేషంగా రాసుంది. నీకు బేసిక్ సెన్స్ నాలెడ్జ్ ఉండుంటే, నువ్వు అది చదివి ఉంటే నువ్వు ఈ మాట పెట్టేవాడివి కాదు. ఊరవతల కూర్చోబెట్టామా ఊర్లో కూర్చోబెట్టామా అనేటువంటి మాట మా గ్రంథాల్లో ఎక్కడా లేదు. దాన్ని ఆచరిస్తూ మనుషులు పెద్ద మనుషులు అని చెప్పుకునేటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడు ఆ పని చేసి ఉండాలి. మా పుస్తకం ఎప్పుడూ దాన్ని ప్రోత్సహించలేదు. భగవద్గీతలో కానీ రామాయణంలో కానీ ఇంకో దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఫలానా వాడిని ఊరు అవతలేయండి, ఫలానా వాడిని ఊరు మధ్యలోకి పెట్టుకోండి అని చెప్పలేదు. వాళ్ళ వాళ్ళ వృత్తులకు వాళ్ళ వాళ్ళ ప్రవృత్తులకు తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ సముదాయాలతో ఉన్నారు. ఊరు అవతల ఊరు ఇవతల అనేటువంటి మాటే లేదు, అది అబద్ధం అసలు. అదొక వాడ, అక్కడ వాళ్ళు ఉంటారు, ఇదొక వాడ ఎక్కడ వీళ్ళు ఉంటారు, ఇదొక వాడ ఎక్కడ వీళ్ళు ఉంటారు. ఇక్కడ మన నగర్లు పేటలో ఉన్నప్పుడే ఉన్నట్టే ఆ రోజుల్లో ఆ వాడలు ఉండేవి. ఇప్పుడు ఈ రోజు మనకి ఫలానా ఉద్యోగస్తులకి కాలనీ ఇస్తున్నారు గవర్నమెంట్, అందరూ మీ ఉద్యోగస్తులే ఉంటారు మాకిమ్మని గొడవ పెట్టుకుంటే అది వాళ్ళ కోసం నిర్దేశించినటువంటి కాలనీ, డిఫెన్స్ కాలనీ ఉంటుంది, అందులో డిఫెన్స్ ఎంప్లాయీస్ అందరికీ ఇస్తారు. నాకు కూడా కావాలని గొడవ పెట్టుకుంటావా వెళ్ళి? అంటే ఆ రోజు ఉన్నటువంటి ఆ జ్ఞానానికి ఆ సంఘానికి ఆ నియమాలు అవి. అది ఎవడైనా పాటిస్తున్నాడా?
ఇప్పుడు మీరందరూ వెళ్ళి ఊరవతలు ఉన్నారా అని అడగాల మేము? అనవసరమైన మాటలు అసలు అక్కర్లేదు ఇక్కడ. దాని తర్వాత చచ్చాకైనా దేవుడు, చచ్చిన తర్వాత దేవుడిని శవాన్ని తీసుకుపోయి దేవుడికి తగిలిస్తారు ఎవడైనా? బతుకుండగా దేవుడిని ముట్టుకోమంటారు. అది కూడా ఎవడు ముట్టుకుంటాడు? బ్రాహ్మడు అనేటువంటి వాడు ఎవడు ముట్టుకోవాల్సిన పని లేదు. ఆ అర్చక నియమాల్లో ఉండి అర్చకత్వం నేర్చుకున్న వాడు ఎవడైతే ఉంటాడో వాడినే లోపలికి పంపిస్తారు. ఇప్పుడు మేము బ్రాహ్మణమే, పురోహితులమే, ఏదైనా దేవాలయానికి వెళ్ళామనుకోండి, మమ్మల్ని గర్భాలయంలోకి పంపించరు. అక్కడ మేము బయట నుంచోవాల్సిందే అందరితో పాటు. ఆ ప్రాంతపు అర్చకులు ఎవరైతే ఉన్నారో ఆ దేవాలయ అర్చకులు వాళ్ళకి మాత్రమే అక్కడ ప్రవేశం. అదొక నిషిద్ధ ప్రవేశం. ఎందుకని ఎవడు పడితే వాడు వెళ్ళి దేవుణ్ణి ముట్టుకునే కాన్సెప్ట్ కాదు అది. భగవంతుడు ఒక పవిత్రమైనటువంటి స్థితిలో ఉంటాడు. మనం అంతకంటే పవిత్రంగా ఆయన దగ్గర తిరుగుతూ ఉండాలి. మనస్సు కానీ శరీరం కానీ పవిత్రంగా ఉంచుకోవాలి అనేటువంటి ఆలోచనలో అక్కడ కొంతమందిని పరిమితం చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే మేము బయట నుంచోవాల్సిందే. నేను పురోహితుడిని, నేను వేదం చదువుకున్నాను, లోపలికి వెళ్ళడానికి లేదు కదా. సో అసలు బతుకుండగానే అందరికీ లేదు అవకాశం. చచ్చిన తర్వాత ఏ దేవుణ్ణి ముట్టుకోమంటాడు వెళ్ళి? ముక్తి ఇవ్వం విముక్తి ఇవ్వం మా కాళ్ళ కింద ఎవడండి బానిసలుగా ఎవడున్నాడండి ఈరోజు? మా కాళ్ళ కింద బానిసలుగా ఉండమని ఎవడు చెప్తున్నాడండి? ఎవడైనా సరే నీ కులాన్ని చూసి నువ్వు నా కింద బానిసగా పడిండు అని ఎవరికైనా చెప్పాడా? కనీసం బేసిక్ నాలెడ్జ్ లేదు. ఈయన పవన్ కళ్యాణ్ గారు hindu ధర్మాన్ని ప్రమోట్ చేస్తున్నారు కదా, బొట్టు పెట్టుకుని తిరుగుతున్నారు కదా, ఆయన ఏం చెప్పినా మనం కామెంట్ చేస్తాము అనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచనతో పెట్టినటువంటి దరిద్రమైన పోస్టు. ఈ డీకే బాస్ గారి వీడియో పరంపరలో రెండో వీడియో సమాప్తం.